ఎస్టీ బీసీ రైతుల కుటుంబాలను రోడ్డున పడ్డాయంట. అబ్బబ్బా. రాష్ట్రాన్ని రేవంత్ ఫ్యామిలీ ప్యాకేజీగా మారుస్తున్నారంట. ఇగో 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 మమ్మల్ని వంగవేటి తన్నీరు ప్రజలు, కుటుంబ పాలన అని చెప్పి జాడిచ్చి తన్నీరు కాబట్టి రేవంత్ కుటుంబానికి ఆపాదిద్దాం. సిగ్గు మానము మనుషులై పుడితే కుటుంబ పాలన అంటే ఏంది తెలుసా? అధికారంలో వాటా పంచుకోవడం. ఎవరికి కూడా పదవులు రాకుండా ఈ దొంగ కుటుంబం ఒకటే అన్ని పదవులలో ఉండడం అంటే కుటుంబ పాలన. సిగ్గులేని సన్నాసులారా, ఇలా ఏ పదవిలో రేవంత్ రెడ్డి కుటుంబం పోయకుండా వాళ్ళు ఏడ కనబడితే పాపం, కనబడితే అగ్గగా వచ్చరా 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 పాయర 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 పాయర, అరే భూములు ఎత్తుకపోయా భూములు ఎత్తుకపోయా. మనుషులై పుట్టిరు మీరు మాట్లాడడానికే. కుటుంబ పాలన అంటే ఏంటంటే తండ్రి ముఖ్యమంత్రిగా ఉంటే కొడుకు మంత్రిగా ఉండడం, IT మంత్రిగా ఉండడం, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండడం, ఉన్నకాడికి లూటు చేయడం. మామ ముఖ్యమంత్రిగా ఉంటే అల్లుడు ఆరోగ్య మంత్రి ఉండడం, అల్లుడు నీటిపారుదల శాఖ మంత్రి ఉండడు, అల్లుడు ఆర్థిక మంత్రి ఉండడం, బిడ్డ ఎంపీ ఉండడం, ఇంకో కొడుకు ఇంకోడు ఉండడం, ఇంకోడు ఇంకోటి ఉండడం, దీన్ని కుటుంబ పాలన అంటారు. సిగ్గుదప్పిన సన్నాసులారా, ఒక్కడే ఒక్కడు కుటుంబంలో పదవులు పొందింది. పాలన అంటే పదవులు పొంది అడ్డగోలిగా రా రాష్ట్రంని మొత్తాన్ని చేతిలో పట్టుకోవడం కాదు. ఇలా ఒకే ఒక పదవి పొందుతూ అరే వాళ్ళు బతుకొద్దా? రేవంత్ రెడ్డి తమ్ముళ్ళైనంత మాత్రాన, రేవంత్ అన్నలైనంత మాత్రాన వాళ్ళకి కుటుంబాలు లేవా? వాళ్ళు చేసుకోరా బిజినెస్లు? ఎందుకు ఈ ఏడుపులు ఏడుపులు? సిగ్గు శరము కొంచెమన్నా ఉండాలి కదా మీరు దాడులు చేసేటప్పుడు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, వాళ్ళ అన్నం తీసుకుపోయి ఏదైనా ఒక మంత్రి చేసిండా, ఆర్థిక మంత్రి చేసిండా, ఎమ్మెల్యేని చేసిండా, ఎంపీని చేసిండా, ఎమ్మెల్సీ చేసిండా, వాళ్ళ తమ్ముడికి ఏమైనా పదవి ఇచ్చిండా? ఇంత నిజాయితీగా ఉంటే కూడా బట్టగాల్చి మీద చేస్తారు కదా బద్మాషిగాలంతా. సిగ్గు శరము జ్ఞానము బుద్ధి ఏమైనా ఉందా మీకు? కుటుంబ పాలన అంటే ఏంది తెలుసా మీకు? అర్థం తెలుసా? అరే ఏ పదవులు లేకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎవరన్నా దావతులకు పిలిస్తే, ఫంక్షన్లకు పిలిస్తే కూడా వచ్చే రోజు పోయిడు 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 పోయాడు, పాయ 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 భూములు ఎత్తుకపోయాయి, పాయ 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 ఏం ధరణి అనుకున్నావా ఇది? లూటి చేసి ఎత్తుకపోనికి ఏమో రూపాయలు కట్టాలనుకోండి నెత్తిలో పెట్టుకొని పోనీకి సిగ్గు శరం లేకుండా మాట్లాడుతారు. అరే వాళ్ళు ఇప్పుడు రేవంత్ రెడ్డి తమ్ముళ్ళే కావచ్చు, అన్నలే కావచ్చు, కుటుంబ సభ్యులే కావచ్చు, వాళ్ళ అన్న ముఖ్యమంత్రి అయిన ఆనందం కూడా లేకుండా చేస్తున్నది. పదవులు తీసుకుంటే మాట్లాడండి, పదవులు తీసుకుంటే కూడా మీరు మాట్లాడొద్దు. ఎందుకంటే మీరే పట్టవాజిగాలు కదా, మీరే కదా పదవులు తీసుకొని పదేళ్ళు నాశనం చేసి రాష్ట్రాన్ని. ఎంత ఓగ్యంగా ఉన్నా, ఎంత జాగ్రత్తగా ఉన్నా, ఎన్ని పదవులు ఇవ్వకుండా ఉన్నా నోరులో అవి బురదలా మరి మోరి కంప మాట్లాడడానికి. ఎవడైనా మినిమం మనిషి అనేతోడు కొంచెం అర్థం పర్థం ఉండతో మాట్లాడాలి. ఏంది పడితే అది మాట్లాడేస్తే అయిపోయి. రేవంత్ రెడ్డి కుటుంబం అండి ఏం రాసి అంటే ఇగో రాష్ట్రాన్ని రేవంత్ ఫ్యామిలీ ప్యాకేజ్గా మారుస్తున్నాడు. సిగ్గు జ్ఞానం ఏమన్నా ఉండాలి అంటున్నా. ఈ దేశంలో ఈ దేశంలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని తన కుటుంబానికి ఎక్కడ పదవులు లేకుండా వాళ్ళ నోర్లు కట్టేస్తూ, వాళ్ళని కాళ్ళను కట్టేస్తూ, వాళ్ళకి ఆంక్షలు పెడుతూ, కుటుంబాన్ని కంట్రోల్ పెట్టుకొని కుటుంబాన్ని కంట్రోల్ పెట్టుకొని పాలన చేస్తూ ఎక్కడ పదవులు లేకుండా జాగ్రత్త పడ్డటువంటి ఈ రేవంత్ రెడ్డికే పేరు పెడుతున్నారంటే మీరెంత బద్మాషిగలరా?
అరే ఎంత గురిగింజ కన్నా గురిగింజ కన్నా బద్మాషిగా లెక్క ఉండరు ఏంది మీరు?